హాయ్ పిల్లలు, ఈరోజు మన కథ నిజాయితీపరుడైన కట్టెలవాడు. అడవిలో ఒకతను కట్టెలు కొట్టి వాటిని అమ్మి జీవనం సాగించేవాడు. ఒకరోజు అతను నది ఒడ్డున కట్టెలు కొడుతున్నప్పుడు అతని ఇనుప గొడ్డలి నదిలో పడిపోయింది. అతను చాలా బాధపడి ఏడ్చాడు. అప్పుడు ఒక నదీదేవత నీటి నుండి బయటకు వచ్చి, ఎందుకేడుస్తున్నావు అని అడిగింది. కట్టెలవాడు తన గొడ్డలి పోయిందని చెప్పాడు. దేవత ఒక బంగారు గొడ్డలిని తీసుకుని వచ్చి, ఇది నీదేనా అని అడిగింది. కట్టెలవాడు కాదు అన్నాడు. తర్వాత ఆమె ఒక వెండి గొడ్డలిని తీసుకొచ్చింది.
Is this beautiful silver axe yours, honest woodcutter?
కట్టెలవాడు కాదు అని చెప్పాడు. చివరకు దేవత అతని ఇనుపగొడ్డలిని తీసుకురాగానే, అవును, ఇది నాదే అని సంతోషంగా చెప్పాడు.
Yes, that's mine.
నదీదేవత అతని నిజాయితీకి మెచ్చి బంగారు, వెండి మరియు ఇనుపగొడ్డలి మూడింటినీ బహుమతిగా ఇచ్చింది. నీతి: నిజాయితీ మనకు ఎల్లప్పుడూ మంచి ఫలితాలను ఇస్తుంది.